బిగ్ బాస్ బజ్లో వచ్చేటప్పటికి శివాజీ గారు అయితే మాత్రము ప్రియనైతే మాత్రం కడిగి ఉతికి ఆరేశారు. మామూలుగా తను అంటే ఆడియన్స్ మధ్యలో ఉన్న ప్రశ్నలు అన్నీ ప్రియకైతే మాత్రం సంధించారు. ఎట్లా అంటే తను బస్సులోకి రాగానే చైర్లో కూర్చోగానే తను వచ్చేటప్పటికి రిలాక్స్ మోడ్లో కూర్చుని కాళ్ళు మీద కాలు వేసుకుని కాస్త ఎదుటి వాళ్ళకి అన్కంఫర్టబుల్గా కనబడేటట్టుగా కూర్చోవడంతో శివాజీ గారు ఇలా నేను కూర్చుంటే నీకు ఎలా అనిపించింది, అన్కంఫర్టబుల్ అనిపిస్తుందా అంటే అవును సార్ అలాగే అనిపిస్తుంది అని చెప్పడంతో సరే మరి నువ్వు చేసింది ఏంటి అని చెప్పేసి అయితే మాత్రం ఫోటో ఫుటేజ్ అయితే మాత్రం చూపించడం జరుగుతుంది. అంటే వీకెండ్లో నాగార్జున సార్ గారు హోస్ట్గా వచ్చినప్పుడు వీళ్ళందరూ అంటే కాలు మీద కాలు వేసుకుని ఆయన మీద సెలబ్రిటీస్ అందరూ చాలా చక్కగా పద్ధతిగా కూర్చున్నారు. వీళ్ళైతే మాత్రం అంటే వీళ్ళ ఐదుగురు కామనర్స్ కేటగిరీలో వచ్చిన వీళ్ళ ఐదుగురు మాత్రం కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం అక్కడ చూపించడం ఇది జరిగింది. ఈ అమ్మాయి ఇలాగే హోస్ట్ ముందు ఇట్లాగే కూర్చుంటారా మీరు, వాళ్ళు ఎలా కూర్చున్నారు మీరు ఎలా కూర్చున్నారు అంటే మీరు అగ్ని పరీక్ష దాటుకుని వచ్చిన తర్వాత మీరు ఏమైనా తోపులు అనుకుంటున్నారా, లేకపోతే మీరు ఏదన్నా గొప్పగా సాధించేసాం అనుకుంటున్నారా, మేము ఎన్నో దాటి వచ్చాము ఇది బిగ్ బాస్ ఒక లెక్క అని చెప్పి అనుకుంటున్నారా అని చెప్పి ఉద్దేశంతో అయితే మాత్రము అడగడము, అసలు మీరు హౌస్లోకి ఎందుకు వచ్చారు అని చెప్పి క్వశ్చన్ చేయగా మేము గెలవడానికి విన్ అవ్వడానికి వచ్చామని చెప్పేసి అయితే మాత్రం ప్రియా సమాధానం చెప్తుంది. మరి విన్ అవ్వడానికి వచ్చిన కంటెస్టెంట్వి నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు, నువ్వు ఎన్నో వారంలో బయటకు వచ్చేసావు, ఇంత తొందరగా రావడానికి కారణం ఏంటి, విన్ అవ్వడానికి వచ్చావు కదా, నువ్వు ఇక్కడ ఏం చేసావు అనే ఉద్దేశంతో మాత్రం గట్టిగా ప్రియానైతే అడగడం జరిగింది. అగ్ని పరీక్షలో మీరు ఎంతో కష్టపడి ఎంతో గెలిచి అక్కడ మీ టాలెంట్ని చూపించుకుని హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. అక్కడంతా అక్కడ చూపించిన టాలెంటు, అక్కడ ఉన్న వాయిస్, అక్కడ ఉన్న టోన్, వాయిస్లో టోన్ కానీ, మర్యాదగా ఉండే పద్ధతిగా ఉండే మీ వ్యక్తిత్వం కానీ ఇక్కడ హౌస్లో అయితే మాత్రం అసలు కనబడనే లేదు. అంటే మీరు అక్కడ అగ్ని పరీక్ష నుంచి గెలిచి వచ్చేసాం, ఇక్కడికి రాగానే మాకు ఇక్కడ సకల మర్యాదలు చేస్తున్నారు, మాకు కప్పు ఇచ్చి పంపించేశారు చేస్తారు తర్వాత అనే ఉద్దేశంలో అయితే మాత్రం మీరు ఆడినట్టు అయితే కనబడతా ఉంది. నువ్వు శ్రీజ అంటే ఒకళ్ళు మాట్లాడితే ఒకళ్ళు వత్తాసు పాడుతూ గొంతేసుకుని జనాల మీద పడిపోవడానికి కారణం ఏంటి, మీరు మాత్రం అక్కడ ఫుటేజ్ కోసమే అలా ప్రవర్తించారని చెప్పి నాకైతే అర్థమవుతుంది అని చెప్పేసి అయితే మాత్రం శివాజీ గారు అయితే అడగడము, లేదు సార్ అక్కడ నాకు నిరూపించుకోవడానికి అవకాశమే రాలేదు, నాకు ఇండివిజువల్గా గేమ్ అయితే మాత్రం నాకు రాలేదు అని చెప్తే మరి ఫ్లోరాకు వచ్చిందా అని చెప్పి అడగడం, ఫ్లోరాకు అయితే మాత్రం 2-3 అవకాశాలు వచ్చాయి, తనైతే నిరూపించుకుంది. అవకాశాలు రావు, మనము మనమే దాన్ని అందిపుచ్చుకోవాలి అనే లెక్కలో అయితే మాత్రము శివాజీ గారు మాట్లాడడము. తర్వాత బిగ్ బాస్ మీకు చాలా రకాలుగా అవకాశాలు అయితే కల్పించారు. మీరు గేమ్లో ఫెయిల్ అయ్యి ఆ అవకాశాన్ని మీరు వదులుకున్నారు అనే లెక్కలో అయితే మాత్రము శివాజీ గారు అయితే చెప్పడము. నెక్స్ట్ వచ్చేటప్పటికి హౌస్లో అంతా మాట్లాడారు కదా, గొంతేసుకుని జనాల మీద పడిపోయారు కదా, ఎవరిని మాట్లాడనివ్వలేదు, ఇప్పుడు మాట్లాడట్లేదు, ఆ గొంతు ఇప్పుడు రావట్లేదు అని చెప్పేసి గట్టిగా గద్దించడం అయితే జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి సంచాలకుగా మీకు అన్ని అవకాశాలు వచ్చినా కానీ ఎందుకు అన్ని ఫౌల్ గేమ్లు ఆడారు? ఇన్ని సీజన్లో వచ్చేటప్పటికి సంచాలకుగా ఇంత ఫౌల్ గేమ్ ఇంత అన్ఫెయిర్గా ఆడినా సంచాలకు మాత్రం మీ ఒక్కరే అని చెప్పేసి చెప్పడం. తర్వాత వచ్చేటప్పుడు కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీలు అని చెప్పేసి సెలబ్రిటీని ఫోక్ చేయడం, వాళ్ళని ర్యాగింగ్ చేసినట్టుగా అయితే మాత్రం చేయడం చాలా తప్పు. మీరు కామనర్సా? మీరు ఈ 2 నెలల పాటు అగ్ని పరీక్ష దాటుకుని తర్వాత హౌస్లోకి వెళ్ళిన మీరు కామనర్సా అని చెప్పేసి గట్టిగా అయితే మాత్రము గట్టిగా అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మీరు నాగార్జున సార్కి ఇన్రెస్పెక్ట్ ఇచ్చినట్టుగా అయితే మాత్రమే అక్కడ తెలుస్తుంది. అంటే కామనర్స్ కేటగిరీలో వచ్చిన మీరు ఎదుటి ఎవరైనా సరే, నాగార్జున గారు ఉన్నా సరే ఎవరైనా సరే ఆ హోస్ట్ని ఎంత మర్యాద ఇవ్వాలి, మీరు కాలు మీద కాలేసుకుని వాళ్ళని అమర్యాద చేసినట్టయితే మాత్రం మాకైతే అనిపించింది. మీరు లాస్ట్ వీక్ వచ్చేటప్పటికి ఎందుకు మాట్లాడలేదు అని చెప్తే, ఏం మాట్లాడినా కానీ నేను బ్యాడ్ అవుతున్నాను, అందుకోసం లాస్ట్ వీక్ వచ్చినప్పటికీ నేను అసలు మాట్లాడలేదు అని చెప్పేసి ఇట్లా సైగ చేసి చూపించగా, మీరు ఇట్లా ఉండబట్టి జనాలు ఈ అమ్మాయి ఇక హౌస్లో పనికిరాదని చెప్పేసి మిమ్మల్ని నోరు మూయించి బయటికి పంపించి మిమ్మల్ని ఇక్కడ కూర్చునేలా చేశారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈసారి నుంచి బయట ఇప్పుడు మీరు పెద్దల్ని ఎలా గౌరవిస్తారు, ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి మొత్తం మీకు అర్థమైనట్టుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం మీరు బయట ఇంకా సక్సెస్ఫుల్ సాధించాలని అనుకుంటున్నానని చెప్పేసి అయితే మాత్రము ప్రియాకి చెప్పడము. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, ప్రియా గురించి ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అని కొన్ని మీమ్స్ అయితే చూపించారు. ప్రియా శెట్టికి స్టాండ్ లేదు, ఇన్ఫ్లుయెన్స్ తొందరగా అయిపోతుంది అని చెప్పి ఒక మెసేజ్ అయితే చూపించారు. ఆడియన్స్ ఇచ్చిన మెసేజ్ ప్రియా శ్రీజ మీద బయట జరుగుతున్న ట్రోల్స్ మీద శాకిని ఢాకిని అనే ఈ పోస్టర్ అయితే మాత్రము చూపించి మీరు ఇద్దరు చాలా బ్యాడ్ అయ్యారు. ఒకవేళ నీతో పాటు శ్రీజ కూడా నామినేషన్లో ఉంటే నువ్వు బయటికి వెళ్ళేదానివా, శ్రీజ బయటికి వెళ్ళేదా అని చెప్పి చెప్పడంతో అండ్ శ్రీజాయే బయటికి వెళ్ళేది అని చెప్పి చెప్పడము. ఎందుకని చెప్పగా నేనైతే మాత్రము లాస్ట్ వీక్ నుంచి నా పద్ధతిని మార్చుకున్నాను, తనైతే మాత్రం ఇప్పుడు కూడా అట్లాగే ఆడుతుంది, నామినేషన్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా తను బయటకు వచ్చేసేది అని చెప్పడం. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫుటేజ్ కోసం తెగ ఆరాటపడుతున్నారు హౌస్లో, అందుకోసమే గొడవలు క్రియేట్ చేస్తున్నారు, నోరేసుకు పడిపోతున్నారు అని చెప్పేసి అయితే మాత్రము ఒక ఆడియన్స్ అయితే మాత్రము తనకు మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. ఇట్లా చాలా రకాల మెసేజ్లతో శ్రీజాని అయితే మాత్రము ఇంకో ఆడియన్ అయితే మాత్రము నాగార్జున సార్ గారు ఎప్పుడు ప్రియతో మాట్లాడినా సరే తన తప్పును ఒప్పుకోలేదు, ఎదురు సమాధానము చెబుతూనే తను ఎక్కువగా డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేసింది తప్ప తన తప్పునైతే మాత్రం ఎప్పుడూ అంగీకరించలేదని చెప్పేసి ఒక కామనర్ అయితే మాత్రం అక్కడ మెసేజ్ పెట్టడం జరిగింది. దూలా మీ ఇద్దరిలో ఎవరికి ఎక్కువ అని చెప్పి చెప్పగా శ్రీజాకే ఎక్కువ అని చెప్పి, తర్వాత అన్ని ఎపిసోడ్ చూసి అట్లా ఆడాలి ఇట్లా ఆడాలి అని చెప్పేసి ఎట్లాగో ఆడి చివరికి ఇక్కడికి వచ్చేసారని చెప్పేసి అయితే మాత్రం శివాజీ గారు అయితే అనడము, తర్వాత వచ్చేటప్పటికి ఆల్ the best చెప్పి శ్రీజ అయిన గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చి అక్కడ నుంచి పంపించేయడం జరిగింది.